హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to N G mill Tech YouTube channel. మనం ఈ రోజు తెనాలి దగ్గర దోనెపూడి గ్రామానికి అయితే రావడం జరిగింది. అక్కడ రావడానికి గల కారణం ఏంటంటే మన rubber sheller cum polisher rice mill double elevator plant అయితే డెలివరీ ఇచ్చాం ఒక త్రీ డేస్ బ్యాక్. అయితే మనం ఈ రోజు కస్టమర్ ఇంటికి వచ్చి ఈ సెటప్ అంతా కస్టమర్ ప్లేస్లో బిగించి ఎలా వాడాలి ఏంటో నేర్పించడం, డెమో ఇవ్వడం కోసం అయితే మనం రావడం జరిగింది. అయితే కస్టమర్ మన దగ్గర ఉన్నారు. అసలు కస్టమర్ మన దగ్గర రైస్ మిల్ ఎలా తీసుకున్నారు, మేము మనం వచ్చి ఇన్స్టాలేషన్ చేస్తే ఏ విధంగా అనిపించింది, మిషన్ ఆయన అనుకున్నట్టు వర్క్ చేసిందో లేదో ఒకసారి కస్టమర్ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్, నా పేరు వెంకట ముక్తేశ్వరరావు,
వెంకట సత్యమూర్తేశ్వరరావు గారు. ఇది ఏ ఊరు సార్? ఇది దోనేపూడి సార్.
గోనేపూడి అండి.
మీరు మినీ రైస్ మిల్ ప్లాంట్ తీసుకున్నారు కదా, ఇది ఎక్కడ తీసుకున్నారండి?
నేను రాజమండ్రి.
రాజమండ్రిలో తీసుకున్నారు. రాజమండ్రిలో దొరుకుతున్నాయని ఎలా తెలుసు సార్ మీకు?
నేను వేరే వాళ్ళు తెస్తే దాన్ని చూసి నేను బుక్ చేసుకున్నానండి.
ఓకే సార్, వేరే ఒకళ్ళ కస్టమర్ ఇంటికి వెళ్ళి చూసారా లేక ఫోన్లోనే చూసారా?
కస్టమర్ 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 దగ్గర చూసి నేను కస్టమర్ దగ్గర ట్రైల్ వేసుకుని ఓ బత్త ఆడించుకుని తీసుకొచ్చి చూసుకుని అప్పుడు తీసుకున్నాను సార్.
ఆహా. మీ ఊరికి ఎంత దూరం సార్ దోనేపూడికి?
ఏడు కిలోమీటర్లు అండి అది.
కస్టమర్ది ఏడు కిలోమీటర్లు. అసలు ఆయన దగ్గర ఉందని ఎలా తెలుసండి మీకు?
మాకు ఎవరో చెప్పారు, మేము దేవుళ్ళు ఆడుకుంటే వెళ్ళి చూసి ఆయన బ్యానర్ కట్టుకుని రోడ్డు మీద యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ చూసాము.
ఆహా. అంటే మీరు మామూలుగా యూట్యూబ్ ఛానల్లోనే గట్టా చూడలేదండి?
కానీ చూసినా పలానా వాళ్ళు తెచ్చారని తెలిసింది.
Okay sir.
ఆ తెచ్చిన తర్వాత మేము చూసుకున్నాము.
ఓకే అండి. అంటే మీ గ్రామం దగ్గరలో ఉన్న ఒకరు ఒకరు పెట్టడం తెలిసి అక్కడికి వెళ్ళి చూసి తెచ్చుకున్నారు.
మా దగ్గర ఎవరు ఎవరు చెప్తే వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని చూసుకున్నాం వెళ్ళి.
మీరు డైరెక్ట్ వచ్చారా షాప్ దగ్గరికి మిషన్ కొనడానికి?
మేము రాలేదండి, మా కుర్రాడు వచ్చాడు.
ఓకే సార్, మీకు తెలిసిన వాళ్ళు వచ్చారు.
మా కుర్ర మాకు తెలిసిన వాళ్ళు పంపించాను, ఆ ట్రైల్ వేసుకుని తీసుకొచ్చారు ఓడ తీసి.
ఓకే సార్, ఓకే అండి. ఇప్పుడు మీకు మిషన్ వచ్చింది కదా, ఈరోజు మేము బిగించేసి డెమో కూడా వేసాం, ఎలా అనిపించింది?
పర్వాలేదు, బాగానే ఉంది. కొంచెం రెండు నాకు కాకపోతే రెండు మూడు రోజులు కొత్తగా ఉంటుంది నాకు.
ఓకే సార్.
ఈ చెక్ చేసుకుని
అంటే మనం బియ్యం క్వాలిటీ ఎలా వచ్చింది సార్?
బియ్యం క్వాలిటీ బాగానే ఉంది, బాగానే ఉంది,
దాన్ని చూడండి, బియ్యం చూడండి ఒకసారి. ఇది మీకు ఎలా వచ్చిందండి?
బాగానే ఉంది బియ్యం.
ఇంతకు ముందు మీరు ధాన్యం పండిస్తారండి సొంతంగా? ఆ పండించిన ధాన్యం ఎక్కడ తీసుకెళ్ళి ఆడించుకునేవారు?
పెద్ద మిల్లులు తీసుకెళ్ళేవాళ్ళం ఇదివరకు.
ఆహా, పెద్ద మిల్లుకి తీసుకు
స్టార్ట్.
ఇంతకు ముందు పెద్ద మిల్లుకి తీసుకుని వెళ్ళేవారు. మీకు సొంతంగా వ్యవసాయం ఉందండి, వరి వ్యవసాయం?
వ్యవసాయం ఉంది మాకు.
ఓకే అండి. ఇప్పుడు మీ ధాన్యం మీరే పాలిష్ బియ్యంగా ఆడించుకుంటే ఎదరోళ్ళు కూడా వేరొకరు రైతులు కూడా ఆడిస్తూ ఉండాలని చెప్పేసి.
ఆడి రైతులకు కూడా ఆడేస్తాకని తీసుకొస్తున్నాం.
ఎంత దూరం ఉందండి మీకు రైస్ మిల్?
ఎక్కడ దగ్గరలో ఉంది ఊళ్ళో మాకు రెండు ఉండి.
రెండు ఉన్నాయండి. కాకపోతే మీ ధాన్యం మీరే ఆడించుకోవాలన్న ఆలోచనతో.
మా దాన్ని మేము ఆడించుకోవాలి, మేము ఏదన్నా సప్లై చేసుకోవటానికి కావాలని తెచ్చాం.
ఓకే సార్.
అది
మీకు క్వాలిటీ అక్కడ ఆ మిల్కి ఈ మిల్కి ఎలా అనిపించిందండి? దాంట్లో వచ్చినట్టు వచ్చినాయి మీకు సేమ్?
దానికన్నా బాగానే వస్తున్నాయి.
దానికన్నా మీకు బాగానే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కస్టమర్ అయితే ధాన్యం పండించే రైతు అనమాట.
దానిక దానికన్నా ధాన్యం బాగా బాగా ఒడ్డు బాగుంటే ధాన్యం దిగుబడి వస్తే బాగానే వస్తాయి,
అవునండి, అవునండి, ధాన్యం బట్టి అనేది మన దిగుబడి ఉంటుంది.
దిగుబడి ఉంటుంది.
ఓకే సార్, మీకు సాటిస్ఫై కదండి వర్క్ అంతా అవడం?
సరే.
ఫ్రెండ్స్ చూసారు కదా, సార్ అయితే ధాన్యం పండించారు అయితే అనమాట.
ఓకే,
కస్టమర్ గ్రామంలో రైస్ మిల్ ఉంది, కాకపోతే ఈ ధాన్యం ఈయనే పండించుకుని ఈయన ఇంటి దగ్గర పాలిష్ బియ్యం ఆడించుకొని వేరే రైతులు కూడా ఆడించి చిన్న వ్యాపారం చేయాలని చెప్పి ఈ మినీ రైస్ మిల్ ప్లాంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇలా మీ గ్రామంలో కూడా రైస్ మిల్ దూరం ఉండి లేదా రైస్ మిల్ లేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ మిషన్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కస్టమర్ మాటలోనే ఉన్నారు కదా, మనకి ధాన్యం వేస్తే బియ్యం ఏ విధంగా వచ్చింది అనేది మీకు నచ్చిన పాలిష్ పెట్టుకునేది మనం ఇందులో ఆడుకోవచ్చు. ఇందులో తౌడు ఒక వేరు వేరుగా రావడం జరుగుతుంది. సార్ మనం ఎలా రావడానికి బియ్యం ఎన్నిసార్లు వేసాం సార్?
ఒకసారి.
ఒకసారి సింగిల్ టైంలోనే మనకి ఎలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం అయితే రావడం జరుగుతుంది. ఈ మినీ రైస్ ప్లాంట్ పూర్తి వివరాల కొరకు మన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాల్ చేసినట్టయితే మీకు అన్ని వివరాలు తెలుపుతాం. కావాల్సిన సంప్రదించండి. NG mill Tech Rajahmundry.